Hi students, welcome back to my channel. JEE Advanced 2025 వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నా. రిజల్ట్స్ వచ్చేసి మనకి JEE Advance రాసిన వాళ్ళకి మెయిన్ ఏంటంటే జోసాలో కూడా వీళ్ళు మరి ఐఐటీలు 23 ఐఐటీలు పార్టిసిపేట్ చేయొచ్చు మరి దీని ద్వారా. తర్వాత 23 ఐఐటీల తరపున కాకుండా మనకు కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. IIST ఉంది, Indian Institute of Space Technology ఉంది, Indian Institute of Science ఉంది, మరి Indian Institute of Petroleum Energy ఉంది, ఇండియన్ ఇన్స్టిట్యూట్ మరి Rajiv Gandhi Institute of Petroleum, ఇలా కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మరి IISER ఉంది, ఐజర్ ఉంది, Indian Institute of Science Education and Research అని ఉంది. వీటిల్లో కూడా మనం అడ్మిషన్ తీసుకోవచ్చు. వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి చూద్దాం మనం. ఈ IIST వాళ్ళు Indian Institute of Space Science and Technology కూడా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశాడు. Undergraduate programs opening online exam filling in branch preference May 27th, May 27th నుంచి వీళ్ళు ఫిల్ చేయాలి. మీరు ఎవరైతే మరి JEE Advance 2025 వచ్చిందో, మంచి ర్యాంక్స్ వచ్చినా వాళ్ళు ఇక్కడ కూడా ట్రై చేసుకోవచ్చు. మరి ఐఐఎస్టీలో కూడా ట్రై. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఆన్లైన్లో మనం అప్లికేషన్ సబ్మిట్ చేసుకోలేము. జోసాతో సంబంధం లేదు, ఆన్లైన్లో మనం సబ్మిట్ చేసుకోవాలి. ఇంపార్టెంట్ డేట్స్ ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే మే 27th నుంచి online application open, closing June 9th. ఇది గుర్తుపెట్టుకోండి, జూన్ 9th. మనం ఈ వీడియో చేసేసరికి జూన్ 3వ తారీఖున, జూన్ 9th లోపు మీరు ఐఐఎస్టికి ఆన్లైన్ మరి ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసుకోండి. ఇది జోసాకి రాదు, సంబంధించింది కాదు. మరి క్లాసెస్ మరి ఆగస్టు 4 నుంచి అయితే వీళ్ళకి క్లాసెస్ జరుగుతుంది. ఇండక్షన్ ప్రోగ్రాము 21st July 21 నుంచి ఆగస్ట్ 1 వరకు అయితే induction. Closing of application July 24, closing of admission July 21కి ఇది అడ్మిషను జరగవచ్చు. మరి దీనికి అప్లై చేసుకో. ఇక్కడ ఐఐఎస్సిలో కూడా చూసినట్టయితే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో కూడా opening of application first మేము 6వ తారీఖు లోపు అయితే మీరు అప్లై చేసుకోవాలి. ప్రతి ఒక్కరు జూన్ 6th లోపు అయితే మీరు అప్లై చేసుకోవాలి. ఇక్కడ సంబంధించిన డేటా ఉంది. ఆన్లైన్ అప్లికేషన్ మనం June 6th last date, June 6th లోపు మీరు ఐఐఎస్సిలో మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉంది. ఇక్కడ mathematics and UG program mathematics computing, ఇక్కడ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ప్రోగ్రామ్కి జూన్ 6వ తారీఖు లోపు అయితే అప్లై చేస్తారు. ఈ ఐఐపిఈ కూడా Indian Institute of Petroleum Energy కూడా మరి admissions 25 will be open soon. ఇంకా మరి డేట్స్ అయితే ఇచ్చినట్టు లేరు, డేట్స్ ఇచ్చినట్టు ఇంకా లేరు. Will be మరి ఇంకా డేట్స్ అయితే రాలేదు. BTech admissions for the academic year 25-20 will be open soon. అంటే మనకి 2-3 రోజుల్లో మరి వచ్చేస్తుంది. మరి ఆల్రెడీ IIST వచ్చేసింది. IIST, IISc Bengaluru ఈ రెండింటికి మాత్రము అప్లై చేసుకోండి ప్రతి ఒక్కరు. All the best student, thank you, bye.